ఈ నెల 5వ తేదీన మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ జరగనుందని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్పై సోమవారం parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ మెగా పేరెంట్ టీచర్స్ సమావేశం తల్లిదండ్రులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ప్రతి విద్యార్థి విద్యా ప్రమాణాలను ఆయా ఉపాధ్యాయుల ద్వారా తెలుసుకునే అవకాశం ఉందని చెప్పారు. కార్యక్రమానికి విచ్చేసే వారందరికీ మధ్యాహ్న భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పిల్లలు తల్లిదండ్రులతో పాటు స్థానికంగా ఉన్న స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ మొత్తం హాజరవుతారని తెలిపారు. ఇది తల్లిదండ్రులకు చాలా ఉపయోగపడే ఒక గొప్ప కార్యక్రమం అని వివరించారు. సమావేశానికి విచ్చేసే తల్లిదండ్రులకు తమ పిల్లల యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు ఇవ్వడం జరుగుతుందని, ప్రతి విద్యార్థి గురించి తల్లిదండ్రులకు ఉపాధ్యాయులు వివరించి చెబుతారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
డిసెంబర్ 5వ తారీఖున జిల్లాలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేటువంటిది జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తున్నటువంటి కార్యక్రమం. అందులో భాగంగా మన జిల్లాలో కూడా ఘనంగా చేయాలని చెప్పి మనం నిర్దేశించడం జరిగింది. ఇందులో తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు, దాతలు, స్థానిక ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఆ ఎస్ఎంసి మొత్తం కూడా హాజరవుతారు. ఇది చాలా ఉపయోగపడేటువంటి ఒక గొప్ప కార్యక్రమం. తల్లిదండ్రులకి తమ పిల్లల గురించి వాళ్ళ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ని తల్లిదండ్రులకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పిల్లవాడి గురించి కూడా, ప్రతి విద్యార్థిని గురించి కూడా ఆ తల్లిదండ్రులకు వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళు ఎక్కడ వెనకబడి ఉన్నారు, ఎన్ని మార్కులు వచ్చాయి, ఇంకా ఎక్కువ మార్కులు రావాలంటే ఎలా చేయాలి అనేటువంటిది ప్రతి పేరెంట్కి కూడా టీచర్లు చెప్పడం జరుగుతుంది. ఆ రోజు వచ్చినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా అక్కడ మధ్యాహ్న భోజనం కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల బాధ్యత కలిగి ఉండాలనేటువంటిది చాలా అవసరమైనటువంటి అంశం. ఎందుకంటే కేవలం టీచర్లు మాత్రమే వాళ్ళ యొక్క ఎదుగుదలలో భాగస్వాములు కాదు, తల్లిదండ్రులు కూడా భాగస్వాములు. తమ పిల్లలు ఎలాంటి హాజరు కలిగి ఉన్నారు, ఎలాంటి మార్కులు వస్తున్నాయి, ఏ అంశాల్లో వెనకబడి ఉన్నారు, అదేవిధంగా వాళ్ళకున్నటువంటి గుడ్ హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ గురించి ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు అనేటువంటివన్నీ కూడా వివరించి చెప్పడం జరుగుతుంది. తల్లిదండ్రులందరికీ, దాతలకి, పూర్వ విద్యార్థులకి అందరికీ కూడా విజ్ఞప్తి, ఈ నెల 5వ తారీఖున మీ మీ పాఠశాలలకు విచ్చేసి దాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.